సింపుల్గా ఈజీ కొలతలతోటి ఎవరైనా సరే పర్ఫెక్ట్గా కేక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి.
కేక్కి కొలతలు ఏంటంటే చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అయితే చూపిస్తున్నాను అనమాట. 2 ఎగ్స్ తీసుకోవాలి. 2 ఎగ్స్ తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. దీంతో నేను చూపించిన గిన్నె ఉంటుంది కదా, ఒక గిన్నెతోటైనా సరే మీకు నచ్చిన గ్లాస్ అయినా సరే మీరు తీసుకునే దాన్ని బట్టి అలా వేసేసుకొని చక్కెర వేసేసి ఆ గిన్నెతోటి ఇందులో వేస్తున్నాను. నేనైతే ఇందులో బటరు, అమూల్ బటర్ వచ్చేసి చిన్నవి దొరుకుతాయి, అవి వేస్తున్నా. సో అవి 2 ప్యాకెట్లు వేసి ఒక 2 స్పూన్లు నూనె వేసాను. మీరైతే బటర్ లేకపోతే ఏ గిన్నెతో అయితే మీరు గ్లాస్ అయినా గిన్నె అయినా తీసుకుంటున్నారో దాంతోపాటు ఒక హాఫ్ ఆయిల్ తీసుకోండి, గిన్నె అయినా సరే గ్లాస్ అయినా సరే. అలా వేసేసుకొని మిక్సీ పట్టి ఏ గ్లాస్ అయినా సరే గిన్నె అయినా సరే తీసుకుంటున్నారో దాంతోపాటు 2 గిన్నెలు మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి అలాగే ఒక చిన్న స్పూన్ తోటి బేకింగ్ పౌడర్, అలాగే ఒక చిన్న స్పూను వంట సోడా అలా వేసుకొని ఎప్పుడైనా సరే కేక్ చేసేటప్పుడు జల్లి పట్టాలి ఖచ్చితంగా, అందులో ఉన్న నలకలు అవన్నీ పడకుండా కేక్ అనేది సాఫ్ట్గా వస్తుంది. అలా వేసుకొని జల్లి పట్టి నేను ఇందులో వెనిలా ఎసెన్స్ 2-3 డ్రాప్స్ అయితే వేస్తున్నా. ఇలా వేసుకొని స్లోగా కలపాలన్నమాట, స్పీడ్గా కలపకూడదు. కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ స్లోగా ఇలా థిక్గా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇట్లా రిబ్బన్ కన్సిస్టెన్సీలో అంటే స్టెప్పులు స్టెప్పులు రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే కేక్ చేసేటప్పుడు ఫస్ట్ ముందే ఒక బాండి కానీ లేకపోతే ఏదైనా డబరా సెట్ పెట్టి ఫుల్ హీట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనం కేక్ బౌల్ తీసేసుకొని దానికి కొంచెం ఆయిల్ పూసేసి మళ్ళీ ఒట్టిపిండి చల్లుకోవాలన్నమాట, ఎందుకంటే మాడిపోకుండా ఉండడానికి. అలా చల్లుకొని దీంట్లో మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే బుడకలు లేకుండా బాగా వస్తుంది. ఇట్లా పెట్టేసుకొని బర్తన్లో పెట్టిన తర్వాత అలా మొత్తం అంతా 30-40 మినిట్స్ కన్ఫర్మ్ అంటే దానికి పర్ఫెక్ట్గా అనేది అయిపోతుంది. చాకు పెట్టి అంటుకోకుండా ఉంటే కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. కేక్ చేసేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకోండి. 30 మినిట్స్ అయితే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ కేక్కి కంపల్సరీగా టైం అనేది పడుతుంది. సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో కాకుండా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా తీసేసి పైన ఉన్న లేయర్ని కట్ చేశానమాట. దీనికి మనము లేయర్ అంటే విప్పిన్ క్రీమ్ యాడ్ చేస్తే మనకి క్రీమ్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. కానీ నేను విప్పిన్ క్రీమ్ అయితే ఎప్పుడూ ఎక్కువ పిల్లలకి పెట్టను అనమాట, అప్పుడప్పుడు చేస్తుంటాను. ఇలా ప్లెయిన్ కేక్ మాత్రమే వాళ్ళకి ఇష్టం అనమాట. చూసారా, కలర్ బటర్ వేయడం వల్ల ఎగ్ వల్ల మనకి కలర్ అనేది ఎల్లో కలర్లో వచ్చింది. సో ఇలా మొత్తం అంతా పైన లేయర్ తీసేసుకొని చాకుతో కట్ చేసి ఇట్లా పీసులు మనకు నచ్చిన షేప్లో పీసులు కట్ చేసుకుంటే ప్లెయిన్ బటర్ కేక్ అనేది బాగా రెడీ అయిపోతుంది. పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదా, చూసారు కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. షేర్ చేస్తేనే కదా వేరే వాళ్ళకి కూడా తెలిసేది మన ఛానల్. అలాగే కేక్ మొత్తం అయితే ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని వేరే ప్లేట్లో అయితే నేను పెడుతున్నాను అనమాట. చాలా స్పంజీగా బటర్ కేక్ అయితే చాలా టేస్టీగా పర్ఫెక్ట్ కొలతలతో అయితే ఓవెన్ లేకుండా ఈజీగా అయితే మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కదా. అయితే ఇప్పుడు పర్ఫెక్ట్ కొలతలు మీరు వేసుకున్నారంటే చాలా ఈజీగా వస్తుంది. మొత్తం అంతా కేక్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా.